కడపకి షిఫ్ట్ అయ్యి సంవత్సరం కూడా అవ్వలేదండి. ఈలోపు మళ్ళీ రిటర్న్ రాజంపేట అయితే వచ్చేసాను. ఇంకా తాతయ్య ఓ రోజు చూసి తీసుకెళ్ళి ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్లో అయితే జాయిన్ చేపించారు 9th క్లాస్కి. ఇంకా మళ్ళీ కొత్త ఫ్రెండ్స్, కొత్త వాతావరణము, తాతయ్య నానమ్మ దగ్గర ఉండేదాన్ని. ఉదయాన్నే లేవడము, నానమ్మకి ఇంట్లో పనుల్లో హెల్ప్ చేయడము, గుమ్మంలో ముగ్గు వేసే దగ్గర నుంచి అంట్లు తోమడము, బట్టలు జాడించడము, ఇల్లు ఊడవడము. అప్పుడు ఇంకా చిన్నతనం కదా, చాలా ఫాస్ట్గా పనులన్నీ చేసేసేదాన్ని. ఇంకా నానమ్మ వంట చేసి నానమ్మ పనులు నానమ్మ చేసుకునేది. నానమ్మ నేను చేస్తానులే నువ్వులే అని చెప్పనని నానమ్మకి హెల్ప్ చేసేదాన్ని. లేదంటే నానమ్మ నాకు టైం అయిపోయింది నానమ్మ అంటే సరే నేను చేసుకుంటాములు నువ్వు వెళ్ళిపో అని నానమ్మ కూడా అంటూ ఉండేది. ఆ విధంగా సింపుల్గా లైఫ్ అయితే వెళ్ళిపోతూ వచ్చిందండి. కానీ మనసులో ఎన్నో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్, ఎన్నో అసలు ఆన్సర్ లేని క్వశ్చన్స్ అన్నీ మైండ్లో మెదులుతూ ఉండేవి ఆ వయసులోనే. ఏంటి నెక్స్ట్, ఏంటి రేపేంటి అని. కానీ ఎప్పుడు కూడా ఏడవడము, బాధపడడము ఇలా అయితే ఉండేది కాదు. హ్యాపీగా ఉండేదాన్ని.